బ్రేకింగ్ చూద్దాం. గోరంట్లలో రౌడీ షీటర్ దేవాంగం నరేష్ హల్చల్. ఏడాదిగా పరారీలో ఉండగా అదుపులోకి తీసుకున్న గోరంట్ల సీఐ శేఖర్ అది జీర్ణించుకోలేక పోలీస్ స్టేషన్ ఎదుట ఆత్మహత్య యత్నానికి నరేష్ ప్రయత్నించారు. అడ్డుకున్న పోలీసులపై దురుసు ప్రవర్తన, మరో కేసు నమోదు. నరేష్ పై 2014లో రౌడీ షీట్గా నమోదు, మరో 3 కేసులు ఉన్నట్లు తెలిపిన సీఐ.
విపరీతంగా కొట్టినాడు. అందుకోసమని నేను సూసైడ్ చేసుకుంటా. మా అమ్మని ఇష్టానుసారం మాట్లాడినాడు. నేను చనిపోయిన తర్వాత మా అమ్మ క్షమాపణ ఒకటి చెప్పాలి. ఈరోజు నన్ను కాపాడినా కూడా ఇక్కడ నేనైతే
ఏ పోసుకోద్దు, పోసుకోద్దు. ఏంది పెట్రోల్ పోసుకుంటున్నా?
నేను చనిపోయిన తర్వాత మా అమ్మ క్షమాపణ చెప్పాలి సిఐ.
పోనా, తొందర పోనా.
ఈ ప్రకారం కొడతారా జనాల్ని? మా అమ్మని ఇష్టానుసారం ఏం తిట్టాలా? నేను ఎస్పీ దాకా పోతాను. నేను మీరు కాపాడినా చచ్చిపోతా.
నీ ప్రాబ్లం ఏమి?
ఏం పొద్దున కొట్టింది ప్రాబ్లం ఏమి?
అదేమన్నా మాట్లాడు, అదేమన్నా మాట్లాడు అంతవరకు.
నేను రేపైనా చచ్చిపోతా.
అదేమన్నా మాట్లాడు.
ఒక కేసు నిర్ధారణ కాలే, నిరూపణ కాలే, ఊరికే నా మీద యాక్టివ్గా ఉన్నాననే ఉద్దేశంతో కేసులు పెట్టి రౌడీ షీట్ ఓపెన్ చేసినారు. అది కూడా కోర్టు కేసు చేసినారు.
దేంట్లో యాక్టివ్గా ఉన్నావు నువ్వు? దేంట్లో యాక్టివ్గా ఉన్నావు?
అప్పుడు మామూలుగా పొలిటికల్గా యాక్టివ్గా ఉన్నాము. 2014లో జీటీ నాయుడు సార్ వీళ్ళు ఉన్నప్పుడు 2-3 కేసులు లేని కేసులు పెట్టి అవి కూడా ఫేక్ అని ఫాల్స్ అని కోర్టుకు వచ్చేసింది. దాని మీద రౌడీ షీట్ ఓపెన్ చేసినారు. అది పక్కన పెడితే తర్వాత కూడా మొన్న ఏదో గోడ విషయం అని చెప్పి మాట్లాడి కేసు పెట్టినారు కదా. 2020లోనే ఆ గోడ తీసేయమని ఆల్రెడీ మా దగ్గర ఆర్ఎంబీ వాళ్ళు ఆర్డర్స్ పాస్ చేసినారు. ఆ ఆర్డర్ ప్రకారం ఒకవేళ ల్యాండ్ క్లీన్ చేస్తారు, పడిపోయింది, కట్టించారు, ఓకే అయిపోయింది. ఇంకో కక్ష సాధింపు కాకపోతే మా అన్న 5-6 ఏళ్ళు అయింది ఊరు వదిలిపెట్టి లేడు. లేకోకుండే వాళ్ళ మీద కూడా గోడ విషయంలో మహేష్ అనే పేరు కేసు పెట్టి ఈరోజు బెయిల్ ఇచ్చినారు. ఆయన లేడు, 5-6 ఏళ్ళు అయింది లేడు, ఎట్లా పెడతారు మీరు కేసు? ఇప్పుడు పిలుచుకొచ్చి బెయిల్ ఇచ్చి పంపించినారు. అంటే మనిషి లేకపోయినా బయట ఆడన ఉన్నా మీ కక్షకి మీ దానికి కావాలంటే మా ఫ్యామిలీని అంతా వాడుకొని పాదాలకి ఇదంతా కొట్టినారు, ఇది అంతా కొట్టినారు. కొట్టి బయటికి పిలుచుకొచ్చి నిలబెట్టిన తర్వాత ఇష్టానుసారం మాట్లాడినాడు.
10 నిమిషాలు చేస్తాను, చేస్తాను.
గోరంట్లలో ప్రస్తుత పరిస్థితుల్లో రీసెంట్గానే ఒక గవర్నమెంట్ ఆర్ఎంబి గోడను కూల్చడం అయింది. దానిలో భాగంగానే ఆ ముద్దాయి వానిపైన ఆల్రెడీ 3 కేసులు ఉన్నాయి. మర్డర్ కేసుతో, అటెంప్ట్ మర్డర్ కేసుతో పాటు పోలీస్ పైకి ఇంతకుముందు రివోల్ట్ అయిన కేసు కూడా ఉన్నాయి. అలాంటి వ్యక్తి 1 ఇయర్ నుంచి కనపడకుండా పోయి 3 నెలల కింద వచ్చి ఈ ఊర్లో అలజడి సృష్టిస్తున్నాడు. ఆర్ఎంబి గోడ పడగొట్టి, ఇంకోటి పడగొట్టి ఒక వ్యక్తిని ఏదో హత్యాయత్నం చేయాలనే ఉద్దేశంతో ఇంటి చుట్టూ రాత్రిపూట తిరగడం అన్ని చేస్తున్నాడు. ఆ దందులో భాగంగానే ఈరోజు ఆ రౌడీ షీటర్ని పిలిచి కౌన్సిలింగ్ చేయడం అయింది. దాంట్లో భాగంగా రౌడీ షీటర్ ఈరోజు ఇప్పుడు వచ్చి ఇక్కడ ఏదో డీజిల్ పోసుకున్నాడు, ఇంకోటి పోసుకున్నాడు అంటున్నాడు. ఇప్పుడు కూడా మా స్పెషల్ రిపోర్ట్ తీసుకొని ఇప్పుడు కూడా కేసు కడుతున్నాం. ఇలాంటి వాళ్ళు ఎవరైనా గోడలు కూల్చాలా, ఇంకోటి కూల్చాలా, ఇంకా రౌడీ షీటర్లు రుబాబు చేస్తామంటే ఇప్పుడు పరిస్థితుల్లో వాళ్ళకి తగిన కౌన్సిలింగ్ ఇస్తాం గట్టిగా.